హలో హాయ్ అండి, welcome to lucky channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు హ్యాపీ ఉమెన్స్ డే సందర్భంగా పులిహోర. ఇది ముళ్ళ వంకాయ అండి. ఇది మనకి రాయలసీమలోనే ఎక్కువగా దొరుకుతుంది. సమ్మర్ స్టార్ట్ అయ్యే సీజన్లోనే వస్తుందన్నమాట. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అందుబాటులో ఉన్నాయనుకోండి, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అమ్మ, నువ్వు హ్యాపీ ఉమెన్స్ డే చెప్తావా?
Happy Women's Day.
Okay, ఇప్పుడు మనం ఇది మొదలు పెట్టేద్దాం. ఈ కూరకి ఏమేమి కావాలో చూపిస్తున్నా నేను. ఇవి హాఫ్ కిలో తీసుకున్నాను ముల్లొంకాయ, ఒక ఆలు, మునక్కాడలు ఒక రెండు, ఒక టమోటా, రెండు ఆనియన్స్. ఇది మనం పొడి వేయడానికి దీనికి ఎండు కొబ్బరి, కొన్ని పల్లీలు, ఒక వెల్లుల్లి. ఇప్పుడు ప్రిపేర్ ఎలా చేయాలో చూసేద్దాం. వాటర్లో మనం కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు వేసాము. ఇవి మనము ముక్కలుగా కట్ చేసినప్పుడు నల్లగా అవ్వకుండా ఉంటాయి. మనం ఇవి ఇలాగే వేసుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది. నేను అలాగే వేస్తున్నాను. ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నా. మునక్కాడలు వేసాం కదా, వాటిలాగే కట్ చేసుకుంటే మనం ఇలాగా బాగుంటుంది. మనం కావాలనుకుంటే హాఫ్ అయినా, మునక్కాడలు వేయకపోతే హాఫ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఆనియన్ కూడా ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ప్రిపేర్ చేసేద్దాం. ఇది పల్లీలు, మనము ఎండు కొబ్బరి అది ఇలా పౌడర్ చేసేసుకోవాలి. టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామూలుగా వంకాయకి కొద్దిమంది చింతపండు రసం వేస్తారు కదా, అది వేస్తే కలర్ కొద్దిగా నలుపు వస్తుంది. మనకు టమాటా కూడా పులిపే ఉంటుంది కాబట్టి ఒక టమాటా ఆయిల్లో వేసి మనం పోపు పెట్టినప్పుడు బాగా మగ్గిచ్చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో కామెంట్స్లో చెప్పండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు గెరటెలు ఆయిల్ వేస్తున్నాను, మీడియం సైజ్ గెరటితో. నేను అందాజుగా వేస్తున్నాను, మీకు తెలియకపోతే గెరటితో ఒక మూడు గెరటెలు వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా ఆవాలు వేద్దాం. ఆనియన్స్ మనం ఎక్కువగా మగ్గించకూడదు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా మగ్గిద్దాం. టమోటా వేసింటాం కాబట్టి మనకు ఆనియన్ ఏమి ఎర్రగా అవ్వదు.
ఇప్పుడు ఆలు వంకాయ ముక్కలు అవన్నీ కూడా వేసేద్దాం. మనం సాల్ట్ అది పసుపు కొద్దిగా వేసాం కదా, ముక్కలు అలాగే ఉన్నాయి చూడండి, నల్లగా అవ్వలేదు. రుచికి తగినంత సాల్ట్, పసుపు, కారం ఒక రెండున్నర స్పూన్ వేస్తున్నాను కారము. తక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి కారం. తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే రెండున్నర స్పూన్ అరకిలో కదా సరిపోతుంది. మనం ఇప్పుడు ఇది కొబ్బరి మిక్సీలో పౌడర్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేద్దాం. ఇప్పుడు ఒకసారి అంతా ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇలా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాం. ఒక గ్లాస్ వాటర్ పడుతుంది, పెద్ద గ్లాస్ తోటి వాటరు. ఇగురుగా కావాలి అంటే మనం కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోవాలి. కొద్దిమంది కొంచెం గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ఇంకొద్దిగా ఒక ఒక ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేయచ్చు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేద్దాం. ఒక విజిల్ రానిద్దాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచి స్టవ్ కట్టేద్దాం. మీడియంలోనే ఉంచుకోండి ఫ్లేము. స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి కూర ఎలా ఉందో చూసేద్దాం. రెడీ అయిపోయిందండి వేడి వేడి ముల్లంకాయ మునక్కాడ ఆలు టమాటాతోటి కూర. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పులిహోరలో చాలా బాగుంటుంది.